అతిపెద్ద మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తున్నారు. అటు కొత్తపేటలోని బాలాజీనగర్లో కూడా 54 అడుగుల మట్టి గణపతిని ప్రతిష్ఠించారు. శ్రీ కాలభైరవ ఉగ్రరూప మహాగణపతి రూపంలో గణనాథుడు ఆకట్టుకుంటున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో పూర్తిగా ప్లాస్టిక్ నిర్మూలించే దిశగా అడుగులు వేస్తున్నామంటున్నారు నిర్వాహకులు. కాలభైరవ ఉగ్రరూప మహాగణపతి ప్రాంతం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
నగరంలో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గల్లీకి ఒక గణేశుడు ఉన్నప్పటికీ కూడా పెద్ద పెద్ద గణేశులు ఎక్కడున్నాయో అక్కడికే భక్తులు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే అలా బడా గణేష్ అనగానే మనకు ఖైరతాబాద్ గణేశుడే గుర్తుకొస్తుంటారు. అంతేకాకుండా ఇప్పుడు కొత్తపేటలో కూడా 54 అడుగుల విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తిగా మట్టి విగ్రహాన్ని 54 అడుగులతో ఈ కాలభైరవుడి ఉగ్ర రూపాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అయితే పూర్తిగా మట్టితో చేసిన విగ్రహం అనే ఇక్కడ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అయితే మొత్తం పూర్తిగా న్యాచురల్ కలర్స్తో చేసిన విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇటు పక్కకు వినాయకుడి వాహనం అయితే మూషికం మరియు ఇటువైపుగా నందిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అయితే నిత్యం ఇక్కడ పూజలు జరుగుతూనే ఉన్నాయని ఇక్కడ నిర్వాహకులు అయితే తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఒకవైపుగా చూసుకున్నట్లయితే కలకత్తా కాళికామాత విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మంచిగా మంటపం వేసి ఒకవైపుగా కలకత్తా కాళికామాత రూపాన్ని మరియు ఇంకోవైపు చూసుకున్నట్లయితే తుల్జా భవానీ అమ్మవారి రూపాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అయితే నిత్యం వినాయకుడితో పాటే ఇక్కడ కూడా పూజలు నిర్వహిస్తున్నామని అయితే నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రతిష్ఠ ఎప్పటి నుండి చేస్తున్నారు, ఎన్ని రోజుల నుండి కష్టపడితే ఈ రూపం అనేది ప్రతిష్ఠించడం జరిగింది అన్న పూర్తి వివరాలు అయితే ఇక్కడ తిరంగ కమిటీ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నాలు అయితే మనం చేద్దాం. చెప్పండి, ఎన్ని రోజుల నుండి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పూనుకున్నారు, ఎన్ని రోజుల కష్టం ఇది?
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత 18 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుపుతున్నాము. గత 9 సంవత్సరాలుగా మేము కంప్లీట్గా ఎకో ఫ్రెండ్లీ వినాయకులను మాత్రమే ఇక్కడ స్థాపిస్తున్నాము. గత 5 సంవత్సరాలుగా మాత్రం ఇక్కడే తయారు చేయించి ఇక్కడే నిమజ్జనం కార్యక్రమం జరుపుతున్నాము.
సో ఎన్ని అడుగులతో ప్రారంభమైంది వినాయకుడిని ప్రతిష్ఠించడం అనేది? ఇప్పుడు ఎన్ని అడుగులతో స్టాప్ అయింది, ఇంకా ముందు ఎన్ని అడుగులకి చేరే అవకాశం ఉంది?
మేము గత 18 సంవత్సరాలుగా ఫస్ట్ పెట్టినప్పుడు 4 అడుగులతో స్టార్ట్ చేసినాము. గత సంవత్సరం 45 అడుగుల శ్రీ లక్ష్మీ సహిత వెంకటేశ్వర మహాగణపతిని స్థాపించడం జరిగింది. ఈసారి 54 అడుగుల శ్రీ కాలభైరవ ఉగ్రరూప మహాగణపతిని స్థాపించడం జరిగింది. ఇదొక దానికి కొత్తకొండ నగేష్ అనే ఒక ప్రముఖ శిల్పి, మట్టి మనిషి పేరుగాంచిన మనిషి మనకి విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.
ఓకే, సో పూర్తిగా న్యాచురల్ కలర్స్ అండ్ మట్టిని ఉపయోగించడం జరిగిందా?
ఇక్కడ మనకి ఎక్కడ చూసినా 100% ఎకో ఫ్రెండ్లీగా, మీకు ఎక్కడ చూసినా మీకు ఐరన్ కానీ స్టీల్ కానీ ఏది కానీ కనిపించదు. కంప్లీట్గా వరిగడ్డి, నాట్లు, గడ్డి, పొట్టు, చెరువు మట్టి, హూగ్లీ నది నుంచి తెచ్చిన గంగా నది మట్టి మాత్రమే కనిపిస్తుంది. ఈవెన్ వాటర్ కలర్స్ కూడా మనకి వాటర్ కలర్స్ కూడా వాటర్ కలర్స్. మనకి నిమజ్జనం కార్యక్రమం కూడా ఒక హాఫ్ అన్ అవర్ టు 45 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
సో ఎప్పుడు నిమజ్జనం అవుతుంటుంది? నిమజ్జనానికి ముందు ఎట్లాంటి కార్యక్రమాలు పెడతారు? అన్నదానం కానీ నృత్యాలు కానీ?
మనకి 11 రోజులు ఇక్కడ నిత్య అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.
11 రోజులు నిత్య హోమ కార్యక్రమం జరుగుతుంది. నిమజ్జనం రోజు సాయంత్రం 5 గంటలకి నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుంది. అభిషేకాలు పంచామృతాలతో అభిషేకాలు చేసి దాని తర్వాత ఫైర్ ఇంజన్ సాయంతో ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది.
సో నిమజ్జనానికి ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారు?
దేవుని దయవల్ల ఇప్పటివరకు ఎలాంటి సమస్యలు ఎదుర్కోలేదు. మనకి ఇలాంటి మనం ప్రొసెషన్కి పోతలేం కాబట్టి ఎక్కడ మనకి ఎలాంటి ఆటంకం లేదు. ఇక్కడే నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని నిమజ్జన కార్యక్రమాన్ని ఆస్వాదిస్తుంటారు. ఇక్కడ
ఓకే, పూజ టైమింగ్స్ ఏంటి? మార్నింగ్ ఎప్పుడు జరుగుతాయి?
మార్నింగ్ 7:30కి పూజ ఉంటుంది. ఈవినింగ్ 7:30కి పూజ ఉంటుంది.
ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఇక్కడ భక్తులు చాలా అధిక సంఖ్యలో వస్తున్నారు. ఈ గత 4-5 సంవత్సరాల నుంచి డైలీ మనం కౌంట్ చేయలేము. ఈ 10,000 to 15,000 members ఈజీగా 10,000 to 15,000 members daily దర్శించుకుంటున్నారు అమ్మవారిని. అమ్మవార్లను కూడా ఈసారి కలకత్తా కాళీమాతను పెట్టినాము, ఇటు తుల్జాభవాని అమ్మవారిని కూడా పెట్టినాము. అది ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఈసారి.
Okay, thank you.
Thank you.
So mostly సిటీలోనైతే మొత్తం మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించడానికి ఎక్కువగా ఆసక్తి చూపడం జరిగింది. ఈసారి చూసుకున్నట్లయితే ఈ 54 అడుగుల విగ్రహాన్ని చూడడానికైతే చాలామంది భక్తులు వస్తున్నారనేది నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అయితే అదేవిధంగా చూసుకున్నట్లయితే నిమజ్జనంకి ముందు వరకు కూడా రోజు నిత్య అన్నదానాలు చేస్తామని, పూజలు చేస్తామని అయితే నిర్వాహకులు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from Hyderabad, hmtv.